Tollywood star hero Nandamuri Balakrishna వరుస విజయాలతో ఆడియన్స్ను అలరిస్తున్నారు. చివరిసారిగా భగవంత్ కేసరి చిత్రంలో కనిపించారు. నెక్స్ట్ డైరెక్టర్ Bobby దర్శకత్వంలో తన నూట తొమ్మిదవ చిత్రాన్ని చేస్తున్నారు. వాల్తేరు వీరయ్య లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత Bobby దర్శకత్వంలో వస్తున్న చిత్రం ఇది. ఈ చిత్రానికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్ను మేకర్స్ నేడు వెల్లడించారు. ఈ చిత్రానికి సంబంధించిన గ్లింప్స్ వీడియోని ఈ రోజు నాలుగు గంటల ఐదు నిమిషాలకు విడుదల చేయనున్నారు మేకర్స్. శివరాత్రి సందర్భంగా మేకర్స్ ఈ అప్డేట్ను ఇవ్వడం జరిగింది. ఇదే విషయాన్ని వెల్లడించడానికి సరికొత్త పోస్టర్ విడుదల చేయడం జరిగింది. పోస్టర్ను ఆడియన్స్ విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ అప్డేట్తో ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Sithara entertainments, Fortune four cinemas, Srikara studios బ్యానర్పై నిర్మిస్తున్న ఈ చిత్రంలో Bobby డియోల్ కీలక పాత్రలో నటిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.